విజయవాడతో పాటు సమీప ప్రాంతాలను ఈ వరదలు అతలాకుతలం చేశాయి. ఈ నేపథ్యంలో వారిని కాపాడేందుకు అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో పనిచేసింది. వారిలో శానిటేషన్ అనేది ప్రధానమని చెప్పుకోవచ్చు. అంటే రాష్ట్ర నలుమూల నుండి ప్రధానంగా చూసుకుంటే తూర్పుగోదావరి జిల్లాతో పాటు ఇటు విశాఖ జిల్లా, అదేవిధంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ఏదైతే ఎన్టీఆర్ జిల్లాతో పాటు శానిటేషన్ అనేది ప్రధానంగా వారు వెళ్ళి సేవలందించిన పరిస్థితి నెలకొంది. కాకినాడ జిల్లాకు సంబంధించి శానిటేషన్ ఏదైతే మనం చూస్తున్నాం, వీరంతా కూడా దాదాపు 10 రోజులు అక్కడ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అక్కడికి వెళ్ళారు కదా, అసలు అక్కడ ఎలా ఉంది మీరు వెళ్ళగానే పరిస్థితి?
చాలా దారుణంగా ఉంది సార్ అక్కడ. చాలా దారుణంగా ఉంది. ఎలబడి కూడా మాకు కూడా ఎలబడికి అందుబాటులో కూడా కనుక అందియండి, కానీ అందలేదు. చూస్తుంటే మాకు ఉండడానికి కూడా ఉండేది కాదు మాకు. అంత దారుణంగా ఉండేదండి. కానీ అన్ని శుభ్రం చేసి ప్రతి ఒక్కరు కూడా
అంటే ఆ నివాసాలు ఎలా ఉండి అక్కడ మీరు కళ్ళ కట్టినట్టు మీరు చూడగానే అక్కడ నివాసం ఏ విధంగా ఉంది?
నివాసాలు ఎలాగ ఉండేయండి. అప్పుడు మనకు విద్యుత్ తుఫాను ఎంతవరకు ఉందో అంత దారుణంగా ఉందండి. కానీ 90లో ఎలా వచ్చిన వరద అంతగా దారుణంగా ఉంది అక్కడ. అడుగట్టినా కూడా మనకు దారి లేదండి. అలా ఉన్నది అంత కష్టపడి మన అధికారులు కూడా దగ్గరుండి చేయించండి కష్టం.
ఏంటి ఇంట్లో జిగురు మట్టి అలాంటిది వెళ్ళిపోయిందా, నీరుందా, ఎలా ఉంది అక్కడ పరిస్థితి?
మట్టి వెళ్ళిపోయిందండి. మట్టి వెళ్తే మనకి పర్యావసాలు వచ్చి నీళ్ళు కొట్టి ఆ చీపురుతో తుడిసేవాళ్ళం మేము. ఆ తుడిసి వాళ్ళు శుభ్రం చేయాలి. బొంతలు గింతలు మొత్తం సంసారం అంతా పోయింది మొత్తానికి. మళ్ళీ కొత్త సంసారంగా వాళ్ళు పెట్టుకోవాలి.
ఎలా ఉంది? అంటే విజయవాడ ఏరియాలో వర్క్ చేశారు మీరు, ఏ ఏరియాలో సేవలు అందించారు?
సార్ మేము వెళ్ళింది అయోధ్య నగర్ సార్, బుడమేరు దగ్గర సార్. వాగు బుడమేరు సార్, వాగు కొడేసింది సార్. అయితే మేము అయోధ్య నగర్లో వర్క్ చేసాం సార్. అయితే మేము వెళ్ళేసరికి సార్ మోకాళ్ళ లోతు వరకు వాటర్ ఉండేది సార్. అందులోనే మేము శానిటేషన్ చేసాం సార్. అందులో చేస్తూ అక్కడ నివాసం ఉన్న వాళ్ళు కూడా మాకు ఎంతో సహకరించారు సార్. మాతో కూడా అలా వర్క్ చేయించుకున్నారు సార్.
అంటే వాళ్ళని చూస్తే ఏమనిపించింది అంటే అంత
చాలా దీనంగా ఉన్నారు సార్, దీనాస్థితిలో ఉన్నారు సార్. వాళ్ళ ఇంట్లో మంచాలతో పాటు వాళ్ళు తినే నిత్య అవసర వస్తువులు కూడా అన్నీ పోయాయి సార్. అయితే అవన్నీ మేము బయట తీసుకురావడం జరిగింది సార్. అవన్నీ మేము మామూలుగా చేసేవాళ్ళం సార్. అంటే ట్రాక్టర్లకు ఎక్కించేవాళ్ళం సార్. ఆ బురద నీటిలోంచి సార్ సెంటర్లోను మెయిన్ వాల్స్ ఉండే సార్, అండర్ గ్రౌండ్ ఉండే సార్. అవి కూడా మన అక్కడ ఉండే మేస్త్రులు కానీ, అక్కడ ఉండే సెక్రటరీస్ కానీ, మాతో వచ్చిన మేస్త్రులు, మాతో పాటు సెక్రటరీలు కూడా చాలా జాగ్రత్తగా మీరు వర్క్ చేస్తారు, నీటిలో దిగి దాన్ని బట్టి మీరు ఏం చేస్తారంటే చూసుకొని అండర్ గ్రౌండ్ డ్రైన్స్ ఉన్నాయి, అందులో మునిగిపోయారంటే చచ్చిపోతారంటే దాన్ని కూడా సైతం లెక్క చేయకుండా మేము వర్క్ చేసాం సార్.
చిన్నపిల్లలు ఉన్నారా అక్కడ? మీరు వెళ్ళిన ఏరియాలో చిన్నపిల్లలు కానీ హాస్పిటల్కి వెళ్ళేవారు కానీ అక్కడ పడవలు తిరిగాయి, ఎలా ఉంది పరిస్థితి?
చిన్నపిల్లలు కూడా ఉన్నారు సార్. అయితే చిన్న చిన్న పడవలు తీసుకొని వచ్చి మాతో పాటు వాళ్ళు కూడా చేసేవారు సార్. సహాయక చర్యలు అన్నీ చేశారు సార్.
అయితే మాకు ఉండటానికి మంచి నివాసం ఉన్నది
అంటే ఇంట్లోనే జిగురుమట్టి అనేది బాగా అడుగు మేరకు పేరుకుపోయింది, అది తీయడానికి ఇబ్బంది అయింది. శానిటేషన్ వాళ్ళు చాలా కష్టపడి చేశారు అన్నది బాగా వినిపిస్తుంది. ఎలా ఏంటి అక్కడ ఎలా ఉంది ఆ జిగురుమట్టి ఏంటి?
సార్. జిగిరిమట్టి అయితే ఇంచుమించు 3 అడుగులు లోతుంది సార్. మాకైతే మేము వెళ్ళామనుకోండి సార్, మా జోలు అవి తెగిపోయాయి సార్. దాంట్లోంచి ఆ జిగురు మట్టి మేము మా పనిముట్లతో మేము తీసుకొని అవన్నీ బయటకు తేవడం జరిగింది సార్. వాళ్ళు కూడా బాగా సహకరించారు సార్. మీరు నిజంగా బాగా శానిటేషన్ చేశారని కూడా మా తుని నుంచి చెప్పారు సార్. వాళ్ళు ఫైర్ ఆఫీసు వాళ్ళు వచ్చి వాటిని కొడుతుంటే అవన్నీ మేము క్లీన్ చేసేవాళ్ళం సార్.
అంటే దాదాపు కొన్ని నివాసాలు ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా మునిగిపోయిన పరిస్థితులు నెలకొన్నాయి. మరికొన్ని చోట్ల జిగిటిమట్టి అంటే నివాసాల్లోకి వెళ్ళాలంటే జిగిటిమట్టి మోకాళ్ళలోతు దిగబడిపోయిన పరిస్థితులు కూడా ఎన్నో భయానకమైన పరిస్థితులు. మరోపక్క గర్భిణీలు వారికి డెలివరీ సమయాలు కావచ్చు, చిన్నపిల్లలకు ఒక రకమైన ఆకలి కేకలు, ఇలా ఎన్నో సమస్యలు విజయవాడలో ఎదురైన పరిస్థితి. అలాంటి పరిస్థితులను ప్రధానంగా శానిటేషన్ అనేది అంటే వీరు ప్రాణాలకు తెగించి అక్కడున్న అంటే ప్రధానంగా శుభ్రము, ముఖ్యంగా నివాసాలు కావచ్చు, అన్ని వీధులు కావచ్చు, ఇవన్నీ చేసుకుంటూ ముందుకు వెళ్తున్న పరిస్థితి కన్నా సార్ ఏంటి మరి మీ సిబ్బంది ఎంతో చక్కగా విజయవాడలో సేవలు అందించారు, ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు? మీకు ఇబ్బందులు ఎదురయ్యా? మీ వాళ్ళకి ఎలా ఉంది ఏంటి?
ఇమీడియట్గా బస్సుని అరేంజ్ చేసి ఇక్కడి నుంచి పనిముట్లు కూడా మేము పంపించామండి. 10 బస్తాల ముగ్గు, 5 పలుగులు, పార్లు అన్నీ కూడా మనం సహాయక చర్యల్లో భాగంగా ఉపయోగపడతాయనేసి విజయవాడ నగరపాలక సంస్థకు పంపించాం. దానివల్ల మా వర్కర్స్ ఇంకా ఆత్మస్థైర్యాన్ని పెంచుకొని అక్కడ సహాయక చర్యల్లో పాల్గొన్నారు. ఇలాగ వెళ్ళి
ఎలాంటి సహాయ చర్యలు అక్కడ మన వాళ్ళు చేపట్టారు? కొంతమంది శానిటేషన్ వర్కర్లు అక్కడ పరిస్థితులు చూసి కన్నీరు పెట్టుకున్న పరిస్థితులు కూడా ఉన్నాయంట. అలాంటి పరిస్థితులు ఏమైనా మీకు వినిపించా ఏంటి అసలు?
అక్కడైతే మా వాళ్ళు చెప్పడం ఏంటంటే చాలా దారుణమైన పరిస్థితి సార్ ఇది. ఎందుకంటే ఇంట్లో ఉండేటటువంటి ప్రతి వస్తువు పోయింది. వాళ్ళు మళ్ళీ నిలదొక్కుకోవాలంటే ఒక 5-6 సంవత్సరాలు పోతేనే కానీ వాళ్ళు ప్రతిదీ ఇంట్లోది సమకూర్చుకోలేరు అని మా తుని పురపాలక సంఘంలో తక్కువ సిబ్బంది అయినా కానీ అక్కడికి 20 మందిని పంపించడం అంటే అదొక ఇదేనండి. దానివల్ల మా సిబ్బంది, మా పారిశుద్ధ్య కార్మికులు ఎంతో మన్ననలు పొందారు.
మోటార్ల సహాయంతో ఎప్పటికప్పుడు వాటర్ని బయటకు తోడించి, తర్వాత ఆ బయటకు వాటర్ వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఉండే ఇంట్లోకి చొరబడిన బురదని, తర్వాత అక్కడ ఉండే చెత్తను మొత్తం అంతా క్లియర్ చేసి, ఫైర్ ఇంజిన్ సహాయంతో రోడ్లను క్లియర్ చేసి, అక్కడ బ్లీచింగ్ చేసి చాలా కష్టపడ్డారు. ఈ తుని పురపాలక సంఘం తరపున వచ్చిన ప్రతి పారిశుద్ధ్య కార్మికులు కూడా చాలా చాలా అంకితభావంతో కృషి చేశారు.
మొత్తానికి విజయవాడ వరదల్లో ప్రధాన పాత్ర శానిటేషన్ అని చెప్పుకోవచ్చు. అంటే ఒక కాకినాడ జిల్లానే కాకుండా ఉమ్మడి జిల్లాలో విశాఖ, ఉమ్మడి విశాఖ కావచ్చు, ఉమ్మడి తూర్పు కావచ్చు, ఉమ్మడి పశ్చిమ కావచ్చు, పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు నిర్వహించారు. చూడటానికి అంటే వాళ్ళ దయనీయ పరిస్థితి చూస్తే కళ్ళ నీళ్లు పెట్టుకుని, అంటే జిగటమట్టి కాలు పెడితే జిగటమట్టిలో కాలు దిగిపోతున్నా సరే ఏమాత్రం వారి ఆరోగ్యమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్న పరిస్థితి నెలకొంది. ఏదేమైనా ఈసారి మేము సైతం అంటూ మున్సిపల్ అధికారులు సేవలు అందించారు. ప్రత్యేకంగా తుని మున్సిపాలిటీ, ప్రత్యేకంగా ఇటు కమిషనర్ కావచ్చు, అదేవిధంగా ఇటు శానిటరీ ఇన్స్పెక్టర్లు కావచ్చు, వీరంతా కూడా ప్రత్యేకంగా సిబ్బందితో కలిసి సేవలు అందించారు. ఈసారి వారి సేవలకు బేస్ అని కూడా ప్రజలు అంటున్నారు. ఇది ప్రస్తుతం విజయవాడ సేవలకు సంబంధించి మున్సిపల్ సిబ్బంది చేసిన సేవలు. News18 Suryaprakash, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.